పన్నులు ఎగవేసిన గ్రానైట్ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర గవర్నర్ తమిళసైకి ఎంపీ బండి సంజయ్ చేసిన ఫిర్యాదు పరిశ్రమ బంద్కు దారితీసింది. 3 రోజుల పాటు సిబ్బంది బంద్ పాటించడంతో పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఒకవైపు టీఆర్ఎస్ నేతల ఎదురుదాడితో పాటు పరిశ్రమల నిర్వాహకుల నుండి వ్యతిరేకత వచ్చింది. ఎంపీ బండి సంజయ్, మంత్రి గంగుల కమలాకర్ మధ్య జరిగిన మాటల తూటాలు చివరికి పారిశ్రామికుల ఆందోళనకు దారితీసింది. గ్రానైట్ మాఫియా అనే పదాన్ని వెనక్కి తీసుకోవాలని కొందరు పారిశ్రామికులు డిమాండ్ చేయగా, సమ్మె ఆందోళనకు తమకు ఎలాంటి సంబంధం లేదని గ్రానైట్ అసోసియేషన్ సభ్యులు ప్రకటించడం కొసమెరుపు.
కొందరు గ్రానైట్ వ్యాపారులు పన్నులు ఎగ్గొట్టి ప్రభుత్వ ఖజానాకు వందలాది కోట్ల రూపాయలు గండి కొట్టారని ఎంపీ బండి సంజయ్ ఆరోపించారు. ఇందులో నలుగురు రాష్ట్ర మంత్రుల పాత్ర ఉందనే ఆరోపణ రాజకీయ దుమారం రేపింది. ఎంపీ బండి సంజయ్, మంత్రి గంగుల కమలాకర్ మధ్య మాటల తూటాలు పేలాయి. ఈ అంశంపై పరువు నష్ట దావా వేస్తానని మంత్రి గంగుల హెచ్చరించగా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్తో కలిసి ఎంపీ బండి సంజయ్ రాష్ట్ర గవర్నర్కు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర గవర్నర్కు బీజేపీ ఫిర్యాదు చేయడాన్ని గ్రానైటు పారిశ్రామికులు తీవ్రంగా వ్యతిరేకించారు. తమను గ్రానైటు మాఫియాగా ఎంపీ బండి సంజయ్ అభివర్ణించడాన్ని వ్యతిరేకిస్తూ 3 రోజుల పాటు బంద్కు పిలుపునిచ్చారు. ఉమ్మడి karimnagar జిల్లాలోని గ్రానైటు పరిశ్రమకు చెందిన క్వారీలు, కటింగ్ ఫ్యాక్టరీలు, ట్రాన్స్పోర్టు కంపెనీలన్నీ బంద్లో పాల్గొన్నాయి. కటింగ్, ప్రాసెసింగ్ యూనిట్లలో ఇలాంటి కార్యకలాపాలు జరగలేదు. క్వారీలు, ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికులు ఇళ్లకే పరిమితమయ్యారు. ట్రాన్స్పోర్టు కంపెనీలకు చెందిన 550 లారీలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. karimnagar జిల్లా granite quarry association, granite lorry association, జిల్లా గ్రానైట్ ఇండస్ట్రీ అసోసియేషన్తో పాటు ఆయా పరిశ్రమలో పనిచేస్తున్న వర్కర్లు, ఉద్యోగులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ, ధర్నా నిర్వహించారు.
లాస్ట్ 3 రోజుల నుంచి బంద్ చేసారు. ఫ్యాక్టరీలు కూడా అన్ని బంద్ చేసడం వల్ల ఒకవేళ క్వారీలు గిట్ట నడవకపోతే మా ఫ్యాక్టరీలు అనేది లేవు. అందుకొరకని ఇప్పటికే మా ఫ్యాక్టరీలు క్వారీలు కలిసి karimnagarలోనే దాదాపు 2 లక్షల మంది దానిపైనే జీవిస్తున్నారు. తర్వాత మేము మా ఫ్యాక్టరీస్ సైడ్ నుంచి కానీ క్వారీస్ సైడ్ నుంచి అన్ని విధాలా రెవెన్యూ ఇస్తున్నాం గవర్నమెంట్కు. అయినా కానీ ఏదో ఒకరు ఆరోపణ మా మీద చేసడం కరెక్ట్ కాదు. మా దగ్గర ఉన్న దాదాపు 300 ఫ్యాక్టరీ లోపల 150 మంది దాకా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఈ ఒక్కొక్క ఇంజనీర్కు 10,000 కూడా జీతం రాకపోతే నలుగురు నలుగురు కలిసి ఒక ఇండస్ట్రీ పెట్టుకొని కాపాడుకుంటున్నాం మేము. ఒకవేళ గిట్ట అయితే మా మొత్తం మేము అందరూ రోడ్ల పడతాం. మా మీద నమ్ముకున్న ప్రజలు కూడా రోడ్ల పడతారు, కార్మికులు రోడ్ల పడతారు.
గ్రానైట్ పరిశ్రమ బంద్, సిబ్బంది ధర్నాకు తమకెలాంటి సంబంధం లేదని కటింగ్ పాలిషింగ్ అసోసియేషన్ సభ్యులు రామంచ విష్ణువర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. karimnagar ప్రెస్ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కొంతమంది పారిశ్రామికులు కార్మికులను తప్పుదారి పట్టించారని ఆరోపించారు. తమకు పార్టీలతో సంబంధం లేదన్నారు. karimnagar ఎంపీ బండి సంజయ్కి వ్యతిరేకంగా చేసిన ధర్నాకు సంఘ సభ్యునిగా క్షమాపణలు చెబుతున్నట్లు ప్రకటించారు. తమకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ సమానమేనని, చట్ట ప్రకారం పరిశ్రమలను నడుపుతామని చెప్పారు. 2011లో 8 ఏజెన్సీలకు సంబంధించిన 110 క్వారీల పన్నులపైన మాత్రమే ఎంపీ బండి సంజయ్ ఫిర్యాదు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. పన్నులు చెల్లించిన వారిపై మాత్రమే ఎంపీ సంజయ్ వ్యాఖ్యలు చేశారని, గ్రానైట్ వ్యాపారులను మాఫియా అనలేదని చెప్పారు.
మాకంటూ ఒక అసోసియేషన్ ఉన్నది, granite cutting polishing industries association ఉన్నది. దీంట్లో మాకు సంబంధం లేకుండా ఒక 3 రోజులు ఫ్యాక్టరీస్ ఆఫ్ చేయించి కొంతమంది లేబర్ను ఓనర్లను వేసుకొని వచ్చి రోడ్ల మీద ఫ్లెక్సీలతోని డౌన్ డౌన్ చెప్పడం జరిగింది. ఒక పార్టీకి డౌన్ డౌన్ అనుకుంటూ ఇంకొక పార్టీకి జై కొట్టాల్సినటువంటి అవసరం మాకైతే లేదు. మాకు కేంద్ర ప్రభుత్వం అవసరమే, రాష్ట్ర ప్రభుత్వం అవసరమే. కరెక్ట్గా నేను ఇక్కడ అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేసింది ఎందుకంటే karimnagar ఎంపీ బండి సంజయ్ గారికి క్షమాపణ చెప్పడానికి. మా వాళ్ళు చేసిన తప్పుకు, మా ప్రెసిడెంట్ శంకరయ్య చేసిన తప్పుకు ఇవాళ నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతా ఉన్నాను. అందరం కూడా తప్పుడు వ్యక్తులం కాదండి. మేము 2011లో జరిగినటువంటి సీనరేజ్ ఛార్జెస్ని karimnagar గౌరవ ఎంపీ గారు వాళ్ళని పేమెంట్ చేయమని చెప్పారు. ఇందులో 8 మంది క్వారీలకు మాత్రమే, 8 ఏజెన్సీలకు, 110కి పైన క్వారీలు 8 ఏజెన్సీలకు మాత్రమే సంబంధం ఉన్నది. దేనికి కానీ పార్టీలకు అతీతంగా మేము పోము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనల మేరకు మేము మా ఇండస్ట్రీస్ నడుపుకుంటా ఉన్నాం. ఫ్యూచర్లో కూడా అదే విధంగా నడుపుకుంటాం.
గ్రానైట్ పరిశ్రమల యజమానుల సంఘంలో ఒక వర్గం ఎంపీ బండి సంజయ్ను వ్యతిరేకిస్తుండగా మరో వర్గం పరోక్షంగా సమర్థిస్తుంది. ఈ నేపథ్యంలో ఎంపీ బండి సంజయ్ గవర్నర్కు ఫిర్యాదుపై విచారణ ముందుకు సాగుతుందా లేక నిలిపివేస్తారా అనేది చర్చనీయాంశంగా మారింది. గ్రానైట్ పరిశ్రమల సంఘం ఆందోళనతో కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేస్తుందా లేక ముందుకు వెళ్తుందా అనేది వేచి చూడాలి.